పెరుగుండే కొంచెం.
వైసీపీ.
ఖచ్చితంగా అది ఓడిపోయినా క్రిందటిసారి వచ్చినట్టు 60 40 67 70 ఆ రేంజ్ లో వచ్చి ఉండేది కాస్త.
అదే పోనీ దగ్గరికి వచ్చి
అప్పుడు తెలుగుదేశం పార్టీ కొన్ని చోట్ల, ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉంది, అప్పుడు వాళ్ళు కలిసి చేసిన టైంలో 5 సీట్లు వచ్చినాయి. ఈసారి కలిసినప్పుడు స్వీప్ అయిపోయింది. కృష్ణా గుంటూరు జిల్లాలో అప్పుడు సీట్లు వచ్చినాయి కదా వైసీపీ. ఈ దఫా కృష్ణా గుంటూరు జిల్లాలో కంప్లీట్ స్వీప్ అయిపోయింది. ఇక్కడ కొన్ని కొన్ని టాపిక్స్ ఈయన ఏం కాదులే అనే ధైర్యంతో వదిలేసిన వాటిట్లలో దెబ్బతిన్నది. అమరావతి ఎవడు అనుకోరులే, ఇక్కడ వైజాగ్ అంటున్నాం కదా, డెవలప్మెంట్ పరంగా వైజాగ్ బెటర్, కానీ అమరావతి అన్నటువంటి కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టడం అన్నటువంటిది ఏది, చంద్రబాబు ఉన్నప్పుడు బాబుని ఎందుకు ఓడించారు? అప్పుడు విజయవాడ గుంటూరు డెవలప్ అవుతుంటే అర్జెంటుగా ఆపి మొత్తం అమరావతికి చేయడంతో కోపం వచ్చి ఓడగొట్టారు. ఈయన తెలివైనోడైతే విజయవాడ గుంటూరుని డెవలప్ చేయాలి. ఈయన వైజాగ్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇక్కడ ఇది డెవలప్ చేసి అటు ప్లాన్ చేయాలి. అసలు ఇది కంప్లీట్గా వదిలేశారు, కంప్లీట్గా వదిలేశారు. దాని ఇంపాక్ట్ ఏమైపోయింది పబ్లిక్లో? ఇక అసలు ఇది మళ్ళీ ఈ ప్రాంతం ఎదుగుతుందా, ఒక మంచి ఛాన్స్ వచ్చింది కోల్పోతున్నాం అన్నటువంటిది ఈ పక్క జిల్లాలకు కూడా వచ్చింది. అటు ప్రకాశం, అటు పక్కన వెస్ట్ గోదావరి.